దేవుని మీద కాన్సన్ట్రేషన్ చేయగలము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఒక గొప్ప బైబిల్ పాస్టర్ గారు ఏమన్నారంటే, నా విజయానికి మూడు కారణాలు ఉన్నాయి. మూడు కారణాలు కూడా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. కాబట్టి ప్రార్థన ఉన్నటువంటి బలము, ప్రార్థన ఉన్నటువంటి శక్తి ఈరోజు మనం అనుభవించాం. మనం బాగా కదా, ప్రార్థనా శక్తి నాకు దయచేయము కావాలి అని అంటాం. ఎందుకంటే ప్రార్థనలు ఏముందంటే బలం ఉంది. ప్రార్థన ద్వారా మనము ఎవరి మీద ఆధారపడుతున్నామంటే బలవంతుడైనటువంటి దేవుని మీద ఆధారపడుతున్నాం. అందుకే చేసుకున్నటువంటి వారు నాలుగవదిగా మనం ఆలోచన చేయాల్సిన మాట, అనేక సార్లు పరిశుద్ధ గ్రంథంలో, ఇంకా చెప్పాలంటే పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుణ్ణి ఎలా పిలిచారంటే సైన్యములకు అధిపతియగు యెహోవా అన్నారు. ఆయన సైన్యములకు అధిపతియగు యెహోవా అన్నారు. ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట, సైన్యానికి అధిపతిగా ఉన్నవాడు ఆయన, మనం నడిపించేటువంటి దేవుడు ఆయన, మన పక్షంగా యుద్ధం చేయవాడు కూడా ఆయనే. కాబట్టి ప్రియులారా, ఆయన మన పక్షముగా ఉండగా మనకు విరోధైన వారు ఎవరు కూడా ఉండరు, ఉండలేరు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని, ఎందుకంటే ఇశ్రాయేలు వాడు కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన కాపాడేటువంటి దేవుడు, ఆయన బలపరిచేటువంటి దేవుడు, ఆయన సత్యించేటువంటి దేవుడు. మన యెషయా కాలంలో మనం అర్థం చేసుకుంటే, యెషయా గ్రంథంలో మనం చదివాం కాబట్టి యెషయా కాలంలో ఏం జరిగిందంటే బబులోను చెరకు వెళ్ళారు, అస్సూరు చెరకు వెళ్ళారు. వారు అస్సూరు చెరలో మనం ఉంటున్నప్పుడు అస్సూరియులు ఎంతగానో ఇశ్రాయేలు ప్రజల్ని ఏం చేశారంటే ఎదిరించారు. ఇశ్రాయేలు యొక్క ఇశ్రాయేలు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎవరి దగ్గర ఎవరి మీద ఎవరు ఆధిపత్యంలో ఉన్నారంటే అస్సూరియుల యొక్క చెరలో, బబులోను చెరలో ఉండడాన్ని మనం చూస్తాం. అయితే మన పిల్లరా మనం గమనిస్తే అస్సీరియులతో యుద్ధం చేసింది ఇశ్రాయేలు ప్రజలైనప్పటికీ కూడా వారి పక్షంగా ఉన్నవారు ఎవరంటే సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఒకసారి చదువుదామా? యెషయా గ్రంథము పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చదివినప్పుడు చదవండి. అదేవిధంగా ముప్పై ఒకటవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు కూడా తప్పించుటకు.
దిగి వచ్చును. హల్లెలూయా. ఇశ్రాయేలు పక్షముగా లేదా దేవుని పిల్లల పక్షంగా ఎవరు యుద్ధం చేస్తారంటే సైన్యములకు అధిపతియగు యెహోవా చేస్తాడు. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట, ఆనాడు దావీదు యుద్ధం చేయలేదు, కానీ దావీదు పక్షంగా దేవుడే గొల్యాతుని ఓడించాడు. అటువంటి శక్తిని దావీదుకి దేవుడు కలుగ చేశాడు. దావీదుకి ఎంత శక్తిని ఇచ్చాడంటే, అక్కడ తన మామ దగ్గర అయినటువంటి సౌలు దగ్గరికి వెళ్ళినప్పుడు నా గొర్రె పిల్లల దగ్గరికి ఏమొచ్చాయి? ఎలుగుబంటి వచ్చింది, సింహం వచ్చింది. వాటిని బెదిరించడానికి లేదా సింహాన్ని నోరుని పెకలించడానికి దేవుడు నాకు శక్తినిచ్చాడు అంటాడు. ఎందుకంటే అదే మాటలో యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనేటువంటి కీర్తన మనం చూస్తాం. ఎందుకంటే తన బలమైనటువంటి దేవుడు ఎవరంటే ఆ దేవుడే, ఆ యెహోవా దేవుడే, లేదా ఆ యేసు ప్రభువారే అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాల్సినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి బలవంతుడు దేవుడు అనే విషయాన్ని మనం చూసినప్పుడు ఆయన దాస్యము నుండి విడిపించగలిగినటువంటి దేవుడు. నజరేయుడైన యేసు నామంలో ఆయన బలమైనటువంటి నామాన్ని మనము నమ్ముకున్న వారుగా ఉన్నప్పుడు అనేకమైన గొప్ప కార్యాలు మనం చూస్తాం. నజరేయుడైన యేసు నామంలో బలము ఉందని మనం చూసాం. ప్రార్థనలో కూడా ఏమున్నదనంటే బలము ఉన్నది, శక్తి ఉన్నది అని మనం చూసాం. నాలుగవదిగా యుద్ధాల్లో ఆయన శక్తివంతుడిగా మన పక్షంగా ఆయనే యుద్ధము జరిగిస్తాడు, యుద్ధమును జరిగిస్తాడు. నిర్గమకాండంలో మనం చూస్తే ఆయన మీరు ఊరకనే నిలిచి చూడుడి అని, ఊరకే నిలిచి చూడుడి, మీరు చేయాల్సింది ఏది లేదు, ఊరికే నిలిచి చూడుడి. ఎందుకంటే దేవుడు చేసేటువంటి అద్భుత కార్యం మీ కళ్ళారా చూడబోతున్నారు, మీ కళ్ళారా చూడబోతున్నారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట, మనకి ఎన్నిసార్లు ఇశ్రాయేలు ప్రజలు మనం చూసినప్పుడు వారు ఎన్నిసార్లు యుద్ధాలు చేసినా కూడా మొట్టమొదటిగా దేవుని యొద్ద విచారణ చేసేవారు. మేము వెళ్ళమంటావా లేదా అనేటువంటి విచారణ అయిన తర్వాత అప్పుడు యుద్ధానికి వెళ్ళేవారు. అప్పుడు దేవుడే వారి పక్షంగా నిలిచి అనేక సార్లు ఏం చేశారంటే జయాల్ని వారి జీవితాల్లో అనుగ్రహించారని మనం చూస్తాం. ఇంకా మనం చూస్తే యుద్ధాలు మీరు ఏం చేయాలో కూడా దేవుడే చెప్పాడు. ఇశ్రాయేలు ప్రజలు మనం చూసినప్పుడు ఇశ్రాయేలు రాజులు చూసినా, న్యాయాధిపతులు చూసినా, లేదా సమూయేలు ప్రవక్తలు చూసినా, ఈ యుద్ధానికి వెళ్ళినప్పుడు మీరు ఏం చేయాలో కూడా, వారు ఏం చేయాలో కూడా దేవుడే ఎలాగ చేయమన్నాడు కూడా ఆ జరిగిన విధానాన్ని ఆ బైబిల్ గ్రంథం బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, దేవుడు యుద్ధాల్లో సత్యవంతుడిగా మనకి ముందుగా సైన్యములకు అధిపతిగా ఆయన ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. నా ఐదవదిగా మనం చూస్తే ప్రియులారా, యెషయా గ్రంథము నలభైవ అధ్యాయంలో యెషయా గ్రంథము నలభైవ అధ్యాయంలో ఇరవై ఆరు నుంచి చదివితే కనుక తనకు కలిగి ఉన్న బలాతిశయము చేతను ఆయన ఒక్కటి అయినను విడిచిపెట్టడు. యాకోబు నా మార్గము యెహోవాకు మరుగైనది మరుగై ఉన్నది, నా న్యాయము దేవుని వల్ల దృష్టికి కనబడలేదు అని నీవేళ అనుచున్నావు. ఇశ్రాయేలు నీవేళ ఇలాగు చెప్పుచున్నావు, నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయుడు, ఆయన జ్ఞానము శోధించుట అసాధ్యము. ఇరవై తొమ్మిది వచనం, సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు వాడు ఆయనే, సత్యహీనులకు బలాభివృద్ధి కలుగు చేయు వాడు ఆయనే. చివరి వచనం మనం చూస్తే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ప్రార్థన ద్వారా మనం అనేక సార్లు దేవుని జవాబు కోసం ఎదురు చూస్తాం. దేవుడు అందుకే అంటాడు ఇక్కడ, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుకుంటారు అన్నాడు. ఈరోజు ప్రార్థన యొక్క సమ్మతితో ఎదురు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు అంటున్నాడు, మనం బలపరచబడతాం. సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు ఆయనే, సత్యహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. ఆయన తన ప్రజలకు బలము కలుగ నియమించాడు, ధరింపజేశాడు అనే మాటను మనం చూస్తాం. కాబట్టి ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు దేవుడు ఎలా ఉన్నాడు తెలుసా? సృష్టికర్తగా, సర్వాధికారిగా, సమస్తాన్ని నడిపించే దేవుడిగా కనిపించాడు. హల్లెలూయా. చూడండి, మన మాటకి ఎవ్వరూ కూడా ఆగలేరు, సృష్టి ఆగదు. కానీ మనం చూస్తే దేవుడు చెప్తే ఆగుతుంది. ఎందుకంటే ఆయన నోటి మాటను బట్టి సృష్టి కలిగింది. ఆయన బలము వలన ఏం కలిగిందో తెలుసా? ఆయన బలము వలన సృష్టి ఆపగలుగుతాడు. ఆయన సృష్టిని ఆపగలిగేటువంటి బలం ఎవరికైనా ఉందా? ఎవరికి లేదు. అది దేవుడికి మాత్రమే ఉంది. సృష్టిని ఆపగలిగేటువంటి బలము, అంత శక్తి అనేటువంటిది ప్రార్థనలోనే ఉంది. యెహోషువ ప్రార్థన చేయగా సూర్యచంద్రులు ఆగారు. ఏలియా ప్రార్థన చేయగా వర్షం ఆగింది, వర్షం వచ్చింది. దేవుడు తుఫాన్ని గద్దించాడు, నిమ్మలమయ్యింది. కానీ ఇవన్నీ మనం చూస్తా ఉన్నప్పుడు ప్రియులారా, దేవుడు ఎంతైనా బలవంతుడైనటువంటి దేవుడు అనే విషయాన్ని మన జీవితాల్లో ఒప్పుకొనక బలవంతుడైన దేవుడిగా ఉన్నాడు. మన జీవితాల్లో ఆయన అద్భుత కార్యాన్ని, ఆలోచన, ఆయన చేయించేటువంటి బలమైన కార్యాన్ని మనం చూడగలుగుతాం. కాబట్టి మన జీవితాల్లో దేవుడు కార్యాలు చేయడానికి కానీ, నిన్ను బలపరచడానికి కానీ ఆయన బాహుబలం ఏమాత్రం కూడా కొరచకాలేదు. ఆయన బాహువు మన జీవితంలో గొప్ప కార్యాలని జరిగిస్తుంది అనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకో.
చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి చివరిగా దేవుడు చెప్తున్న ఈ ఐదు విషయాలను బట్టి మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే, దేవుడు ఎంత బలవంతుడైన దేవుడు అంటే దాస్యం నుండి విడిపించేటువంటి బలవంతుడు. యేసయ్య నామంలో బలం ఉంది అనే విషయాన్ని మనం చూసాం. యెహోవా నామంలో ఏమున్నదంటే బలం ఉన్నది అని మనం చూసాం. ప్రార్థనలో బలం ఉన్నది, దేవుడు మనం బలపరుస్తాడు అనే విషయాన్ని మనం చదివాం. యుద్ధాలకు సైన్యానికి అధిపతిగా దేవుడు ఉన్నాడు, మన పక్షంగా దేవుడే యుద్ధమును చేస్తాడు, అంత బలవంతుడైన దేవుడు అని చూసాం. చివరిగా ఆయన సృష్టికర్తగా సర్వాన్ని నడిపించేటువంటి సర్వాధికారిగా ఉన్నాడు. అందుకే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం మనం చూస్తాం, ఆయనకి భూమి మీదను పరలోకమందును ఏమేమి ఇవ్వబడిందంట? సర్వదా సర్వాధికారం ఇవ్వబడింది. కాబట్టి నీవు నేను నమ్ముకున్నటువంటి దేవుడు సర్వాధికారము కలిగినటువంటి వ్యక్తి. ఆయన ప్రతి దాని మీద కూడా అధికారం కలిగిన వ్యక్తి. కాబట్టి అందుకనే తుఫాన్ ఆగిపోతే ఆగిపోయింది, సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు, ఆ వర్షము ఆగిపోయింది. చెప్పగానే ఏదైనా కలుగుతుంది అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమైన. కాబట్టి ప్రియులారా, దేవుడు బలవంతుడైన దేవుడు అనే విషయాన్ని గుర్తెరిగి ఆయన బలవంతుడిగానే ఉన్నాం, కానీ మనమే బలహీనమైపోతున్నాం. ఆయన బలం ఎంత ఎలాంటిదనంటే మన కోసము మన పాప భారాన్ని మోసాడు. ఆయన మన కోసము మరణాన్ని ఏం చేశాడైనా జయించాడు. కాబట్టి ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట, మరణ బలాన్ని జయించిన వ్యక్తి, మరణ బలాన్ని కలిగిన వ్యక్తి, మరణాన్ని జయించే వ్యక్తి ఆయనే, జయించగలిగిన వ్యక్తి ఆయన్నే. ఆయన నమ్ముకున్న మనము కూడా మరణాన్ని జయించేటువంటి బలాన్ని దేవుడు మనకిస్తాడు. అందుకే మనం బలహీనమే, కానీ మన పక్షంగా ఉన్నటువంటి దేవుడు బలవంతుడైన దేవుడు అని గుర్తెరిగి మన జీవితాల్లో మనస్ఫూర్తిగా ఆయన మీద ఆధారపడితే అలా బలమైన కార్యాలు మన జీవితంలో మనం చూస్తాం. ఆ విధంగా ఉండడానికి ఆ దేవదేవుడు సహాయం చేసి నడిపించును గాక. ఆమెను ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం. అవునైనా మీరు బలవంతుడైన దేవుడిగా ఉన్నారు ఈరోజు. అవును కదా, దానికోసమే కదా ఈరోజు ఈ లోకానికి మీరు మానవదారుగా వచ్చారు, మా కోసం ప్రాణం పెట్టారు, మా కోసం సిలువలో నీ ప్రాణాన్ని అర్పించారు, రక్తాన్ని చిందించారు. ఎంతగానో మా కోసము నా ప్రభువ గాయాలు పొందారు తండ్రి. మా కోసం అనేక కొరడా దెబ్బలు పొంది మా కోసము నా తండ్రి ఎంతగానో ఇబ్బంది పడ్డారయ్యా. ఎంత బలవంతుడుగా ఉన్నటువంటి దేవుడు, ఎంతగా మీరు మా కోసము నీ బలాన్ని దారిపోసారయ్యా, ఎంతగా నీ యొక్క ప్రాణాన్ని దారిపోసారయ్యా, ఎంతగా నీ రక్తాన్ని దారిపోసారయ్యా, ఎంతగా నీ శక్తిని దారిపోసారయ్యా మా జీవితాల్లో. మా జీవితాల కోసము నా ప్రభు నీ బలము మరణాన్ని జయించేటువంటి బలము ప్రభువ. మాకైతే మరణం జయించేటువంటి బలము లేదు, కానీ నిన్ను నమ్ముకున్నందుకు మరణాన్ని జయించేటువంటి బలాన్ని మీరు మాకు దయచేసేయారయ్యా. అందుని బట్టి స్తోత్రం. ఒకసారి ప్రార్థన చేద్దామా? సంఘం ఒకసారి ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధుడు ఘనుడైన మా ప్రభువా, నీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైనటువంటి నామమును బట్టి నీకు వందనాలు, స్తోత్రములయ్యా. ఇప్పటి వరకు నీ మాటల ద్వారా మమ్మల్ని బలపరిచి మీరు కనుపరిచి నీ నామమునకు మీరు మహిమ తెచ్చుకోమని, నా ప్రభా నీ మహిమ ఇచ్చేవారు కాదు కనుక మీరు మా జీవితాల ద్వారా మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని, నీ బలమైనటువంటి కార్యాలు మా జీవితంలో చవి చూడడానికి, కళ్ళారా చూడడానికి, మేము వ్యక్తిగతంగా అనుభవించడానికి నీ కృప చూపించి నడిపించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ సమయంలో దేవునికి మన కానుక సమర్పించుకుందాం.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమ భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమ భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. ధరలోన ధన ధాన్యములనీయగా కరుణీ.